వారికి కూడా మా లయన్స్ క్లబ్ ఆఫ్ కనగల్ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా మేము ఈ ప్రోగ్రాము గత 4 నెలల నుంచి తీసుకొని చేస్తున్నామంటే, మరి యొక్క ప్రోగ్రామ్ యొక్క కోఆర్డినేటర్, డిజైనర్ ఎవరనంటే, దీన్ని తయారు చేసి ఈరోజు మా లయన్స్ క్లబ్ ఆఫ్ కనగల్ అనేది ఒక చిన్న క్లబ్గా ఉండి, మరి అలా మనకున్నటువంటి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక సెన్సేషనల్గా మరి ఒక ఇంత మంచి కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ కనగల్ తీసుకుంటుందని చెప్పి మనల్ని ఆదర్శంగా తీసుకొని మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవాలని ఎక్కడ పోయినా ఏ క్లబ్ వాళ్ళు కూడా మరి లయన్స్ క్లబ్ ఆఫ్ కనగల్ను గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. దాని అంతటి కూడా శ్రీ నీలకంఠం శేఖర్ గారు అని చెప్పి నేను తెలియపరుస్తా ఉన్నాను. మరి దీనికి వారు డిజైన్ చేసి ముందుండి మరి తప్పనిసరిగా మనం తాత ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోయినట్టయితే ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పి వారు చెప్పినప్పుడు తప్పకుండా మనం ఇది చేద్దామని చెప్పేసి చెప్పి ఎంత శ్రమ కోర్చినా ఈ కార్యక్రమాన్ని ఒక ఊర్లో పెడుతున్నామంటే దానికి ఒక వారం 10 రోజులు వెనక శ్రమ ఉంటది. వీళ్ళందరినీ పిలవడానికి అయితేంది, ఉద్యోగులు పిలవడము, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ కలవడం కానీ ఇవన్నీ చేయాలంటే ఒక వారం రోజులు 10 రోజులు పనులన్నీ మాది పక్కకు పెట్టుకొని కూడా రోజు ఒక 4 గంటలు ఈ యొక్క కార్యక్రమానికి వెచ్చించి మేము తిరిగినటువంటి పరిస్థితి ఉంది. దానికి పక్షాన నీలకంఠం శేఖర్ గారు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు దీని గురించి శ్రీ లయన్ మెంబర్ నీలకంఠం సుధాకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.